కొల్లాపూర్ నియోజకవర్గంలోని కోడేరు మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, గురుకుల పాఠశాలను, ఎత్తం గ్రామంలో అంగన్వాడి కేంద్రాలను, నర్సరీలను,
Seven three cases అయినాయి సార్.
త్రీ కేస్
తదితర పాఠశాలలను కూడా
రాసిచ్చే గోళీలు ఇస్తారు కానీ
అందరు ఒకటేనా?
జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్
సూదులు చేస్తారు.
నువ్వేరేనా? నువ్వు దేనికి వచ్చావు?
ఆకస్మిక తనిఖీలు నిర్వహించి అధికారులను ఆదేశించడం జరిగింది.
కాలు
మీరు వచ్చినప్పుడల్లా డాక్టర్ ఉంటాడా?
మేడాన్ని ఎవరన్నా ఒకరు
ఇద్దరు ఉండాలి.
ఉంటారు ఊరాలు, కానీ సూది కిడ్నీలు పని చేయమని వేస్తలేరు సూది.
సూది వేయాల? ఏం పేరు? ఏం పేరు?
నా పేరు క్యాంపన్ సార్, క్యాంపన్ నా పేరు.
శాంతమ్మ. ఎప్పుడు వచ్చారు మీరు?
ఇప్పుడే వచ్చినాయి, టూ డేస్.
Senior assistant, lab technician. ఇక్కడ ఉన్నాడా ల్యాబ్ టెక్నీషియన్?
ఈరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఉంది సార్.
ఎక్కడ?
ట్రైనింగ్.
చాలు, అది అందరూ వచ్చేటట్టు చూడమ్మా. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అందరూ ఉండాలి. ఎప్పుడు వచ్చినాయి మీకు ఇవి? ఒక లీటర్ అంటే ఎట్లా ఇస్తున్నారు మీరు ఇది?
పోయిన నెల రెండు వందలు ఒక మనిషి సార్.
ఎట్లా ఇంటికి ఇస్తున్నారా?
కాగబెట్టి ఇక్కడ స్కూల్లోనే.
ఎక్కడ? ఇక్కడ ఇస్తారా?
ఇక్కడ ఏం లేదు.
ఇంటికి ఇస్తారంట. ఐదు రోజులకు ఒకసారి ప్యాకెట్ అన్నట్టు అట్లా ఇస్తున్నారమ్మా?
ఏం లేదు సార్, కాగబెట్టి పోస్తా సార్.
ఇక్కడే అందరు వస్తారా మరి?
ఇక్కడ వస్తారు సార్.
రాని వాళ్ళకు
ఇంకా అటెండెన్స్ వేసుకోము సార్ ఆ రోజు.
అంతే, ఇంటికి ఇస్తలేరు కదా. శ్యామ్ ఎవరైనా ఉన్నారా?
శ్యామ్ పిల్లలు ఉన్నారా? మరి రండి, ఇటు రండి.
లేదు మ్యామ్ మ్యామ్ బాబు ఒకడు టేక్ హోమ్ రేషన్లో ఉన్నాడు సార్. టేక్ హోమ్ రేషన్ మ్యామ్లో ఉన్నాడు ఒక బాబు.
టేక్ ఏం రోషన్ అంటే త్రీ
సార్ సార్
పదహారు. ఎంతమంది?
ఇరవై ఎనిమిది అది వాటర్ అతికింది సార్.
ఇరవై ఎనిమిది మంది. ఎప్పుడు వచ్చినాయమ్మా ఎగ్స్?
పోయిన నెల ఇరవై మూడు ఇరవై మూడు
పోయిన నెల ఇరవై మూడు వరకు
సెకండ్ బ్యాచ్ సార్ నెలలో.
సెకండ్ బ్యాచ్.
సరిపోయిందా, లేకపోతే మధ్యలో ఎక్కడైనా మధ్యలో ఎప్పుడైనా బంద్ చేసిందా?
లేదు సార్.
నిజం చెప్పాలి. ఇక్కడే ఇందులో కూడా
సార్.
ఉండవు సార్. వీక్ టూ టైమ్స్ వస్తాయి సార్.
టీచర్ని తిరుగుతూ వాళ్ళందరూ చూస్తారు.
ఇంత ఇంత స్టాక్ పెట్టుకుంటే అన్ని ఖరాబ్ అవుతాయి కదా. త్రీ హండ్రెడ్ మెను, ఈ మెను ఫాలో అవుతున్నారా?
అయిపోయినాం సార్. వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ రావు సార్.